Garuda Puranam ఒక భయంకరమైన సత్యాన్ని చెబుతోంది. శరీరం వదిలిన ఆ క్షణం నుంచి ఆత్మ Yama Loka Yatra మొదలవుతుంది. ఆ యాత్రలో దాహం, ఆకలి, భయం, అంధకారం ఇవి ఆత్మను అతి భయంకరంగా వేధించే నాలుగు శిక్షలు. గరుడా, మనిషి బ్రతికున్నప్పుడు ఎంత నీరు కావాలంటే అంత తాగుతాడు. కానీ పాపాత్మి ప్రాణం విడిచిన వెంటనే ఒక తీరని దాహం మొదలవుతుంది. చుట్టూ కనిపించే నీరు అన్నీ మాయమైపోతుంటాయి. దగ్గరకు వెళ్తే ఇసుకగా మారిపోతుంది. గరుడా, ఆత్మకు వచ్చే రెండో యాతన అతిరేకమైన ఆకలి. ఎంత తిన్నా తీరదు. పాపాత్మకి ఇచ్చే భోజనం అన్నీ రక్తం, మలములా మారిపోతుంది. తినక తప్పదు. తిన్న తర్వాత వాంతి అవుతుంది. మళ్ళీ అదే తినాల్సి వస్తుంది. గరుడా, యమలోక మార్గంలో ఆత్మ ప్రతి క్షణం భయంతో వణుకుతుంది. నల్ల కుక్కల కేరింతలు, గద్దల కేకలు, పిశాచాల అరుపులు, యమదూతల కోపం ఇవన్నీ ఆత్మను కంపింపజేస్తూ ఉంటాయి. గరుడా, ఆత్మ చివరగా ఎదుర్కొనే యాతన గాఢాంధకారం. ఆ చీకటిలో సూర్యుడు, చంద్రుడు, నక్షత్రాలు ఏదీ కనబడదు. ఎక్కడికి వెళ్ళాలో తెలీదు. అదొక తీవ్రమైన ఒంటరితనం. గరుడా, దాహం, ఆకలి, భయం, అంధకారం ఇవి పాపులకు మాత్రమే. ధర్మ మార్గంలో నడిచిన వారిని ఇవి తాకవు. జపం చేసేవాడికి దాహం తగదు. దానం చేసిన వాడికి ఆకలి రాదు. భక్తితో నన్ను స్మరించేవాడికి భయం ఉండదు. జ్ఞానంతో బ్రతికేవాడికి చీకటి కనిపించదు. Garuda Puranam మనకు ఇచ్చే ఉపదేశం చాలా స్పష్టంగా ఉంది. జీవితంలో దాహం ఉన్నవారికి నీరు పెట్టు, ఆకలితో ఉన్నవారికి అన్నం పెట్టు, భయపడుతున్న వారికి రక్షణ ఇవ్వు, చీకటిలో ఉన్నవారికి జ్ఞానం ఇవ్వు. అలా బ్రతికిన వాడికి మరణాంతరం ఎటువంటి కష్టమూ తగదు.